నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం మరొక వీడియోతో ముందరకు వచ్చాము. ఈ వీడియోలో ఏంటంటే అసలు మీకు ఎడిటింగ్ అసలు రాదా, అసలుకి మాకు అసలు ఎడిటింగే రాదు బ్రో, మేము ఏం చేయాలి, అసలు ఫొటోస్ మేము కూడా ఎలా ఎడిట్ చేయాలి అనుకుంటే నేను ఒక జస్ట్ చాలా అంటే చాలా సింపుల్ రెండు రెండు స్టెప్స్ చెప్తాను. అవి కానీ ఫాలో అయ్యారంటే మీ ఫోటోలు అదిరిపోతాయి అంతే. అది ఎలా చేయాలంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు చూడండి. ఇంతకుముందు ఎడిటింగ్ గురించి ఇంకొక వీడియో పెట్టాను, అది కానీ మీరు కానీ చూడకపోతే ఒకసారి చెక్ చేయండి, లింక్ డిస్క్రిప్షన్లో పెట్టేస్తాను. అలాగే మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసేయండి. ఇప్పుడు టాపిక్లో వెళ్ళిపోదాం. ఫస్ట్ మనకి ఎడిటింగ్ త్వరగా ఎలా చేయాలి, అసలు నాకు ఎడిటింగ్ రాదనుకుంటే మీరు జస్ట్ ఒకటే చేయండి. ఇప్పుడు మీకేం కావాలంటే నేను చెప్పే ముందు మీకు మీ దగ్గర మీ దగ్గర ఒక ఫోను, మరి ఇంకొక ఫోన్ కావాలి. అది మీ ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకరు తీసుకొని ఆ ఫోన్ తీసుకొని ఇది చేయండి. గూగుల్లోకి వెళ్ళిపోండి. ఫస్ట్ మీరు గూగుల్లోకి వెళ్ళిపోయి ఏం చేస్తారంటే స్నాప్సీడ్ క్యూఆర్ కోడ్ అని కొట్టండి. ఏం కొడతారు? స్నాప్సీడ్ క్యూఆర్ కోడ్, ఓకేనా? అది కొట్టండి, టైప్ చేయండి. చూసారా, ఇక్కడ చూడండి, ఇమేజెస్లోకి వెళ్ళండి. ఇక్కడ face smooth, light, room, green, portrait, background, sketch, photography, చూడండి ఎన్ని ఉన్నాయో, ఫోటో ఎడిటరు, మొత్తం క్యూఆర్ కోడ్స్. ఇవి ఏంటంటే క్యూఆర్ కోడ్స్ అంటే ఏంటో తెలుసా మీకు? జస్ట్ ఇవన్నీ ప్రీసెట్స్ ప్రీసెట్స్ అనమాట. చాలా అంటే చాలా చూడండి, మీకు కుప్పలు కుప్పలుగా ఉంటాయి. మీరు ఏ ఎన్నైనా తీసుకోండి, ఏ జస్ట్ ఎన్ని ఎన్ని మీరు అంటానే ఉంటే వస్తానే ఉంటాయి అన్ని ప్రీసెట్స్. చాలా అంటే చాలా వస్తాయి అన్ని ప్రీసెట్స్, ఫ్రీ, అన్ని ఫ్రీ. మీరే రూపాయి కూడా పెట్టి కొనబల్లే. ఈ ప్రీసెట్స్ మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు మీరు సపోజ్ ఒకటి క్యూ ఒక క్యూఆర్ కోడ్ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేయగానే మీకు ఏమొస్తుంది, ఇలా క్యూఆర్ అనేది వస్తుంది. ఇప్పుడు మీరు దీన్ని ఏం చేయాలంటే జస్ట్ మీరు స్నాప్సీడ్ ఒక యాప్ అప్లికేషన్ ఉంది కదా, నేను చెప్పినట్టు ఆ అప్లికేషన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి ఓకేనా, మన ఏదైతే ఫోటో ఎడిట్ చేయాలనుకున్నా ఆ ఫోటో డైరెక్ట్ స్నాప్సీడ్లోకి అప్లోడ్ చేసేయండి. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆ త్రీ డాట్స్ మీద క్లిక్ చేయండి. అక్కడ చేసిన తర్వాత view edits, Q R code scan అని ఉంటుంది. క్రియేట్ క్యూఆర్ లాక్ సింబల్ ఉంది కదా, అది క్లిక్ చేయండి. ఆ క్లిక్ చేయగానే మీకు ఏముంది, డైరెక్ట్ స్కానర్ అనేది ఓపెన్ అయిపోద్ది. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆ ఫోన్ తీసుకున్న, నాకు ఆల్రెడీ నాకు రెండు ఫోన్లు ఉన్నాయి కాబట్టి నేను ఒకటి రికార్డ్ చేస్తున్నా, ఒకటి ఇక్కడ చేస్తున్నాను, మీకు చూపిస్తున్నాను ఎలా చేయాలని. ఇప్పుడు మీరు ఆ క్యూఆర్ కోడ్ స్కానర్ ఆన్ అయిపోయింది కదా, ఆ స్కానర్ ఏం చేస్తారంటే మీరు ఏదైతే ఆ క్యూఆర్ కోడ్ తీసుకుంటాం కదా మనం ఫోటో, ఆ ఫోన్ని ఇట్లా తీసుకొని ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసేయండి. అప్లై అని ఉంటుంది, అప్లై కొట్టేసేయండి. చూడండి ఫోటో మొత్తం అదిరిపోద్ది. అట్లాగే అసలు ఫోటో మొత్తం చేంజ్ అయిపోద్ది. ఆ ప్రీసెట్ అంతా మీకు ఈ ఫోటోలో యాడ్ అయిపోద్ది. అప్పుడు మీరు ఏం చేస్తారంటే లైట్గా స్నాప్సీడ్లోకి వెళ్ళేసి హైలో అడ్జస్ట్మెంట్లోకి వెళ్ళేసి జస్ట్ మీరు మీరు మీకు మీకు ఏమైతే అది ఎక్కువ అయ్యాయో అవి తగ్గించుకోండి, లేకపోతే ఏవైతే తగ్గాయో అవి ఎక్కువ పెట్టుకోండి, అడ్జస్ట్ చేసుకోండి, అంతవరకు చాలు, సరిపోద్ది. ఈ టిప్స్ ఇది చాలా అంటే చాలా అంటే చాలా ఈజీ. మీరు ఎటువంటి ఎడిటింగ్లో మాకు అసలు రాదు అన్నా కూడా సరే ఇది నేర్చుకోండి చాలు, మీ ఫొటోస్ అలా క్షణంలో రెడీ అయిపోతాయి అన్నమాట. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీకు ఇంకోటి చెప్తున్నాను చూడండి, ఇది చూసారా, ఇదేంటంటే మన వీడియోస్ని మన ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. చూడండి, నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు చూస్తున్నారు అందరూ, రీచ్ వస్తుంది, కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. అలాగే చేసుకొని చూడండి, ఏం ఇబ్బంది లేదు. కాబట్టి మన వీడియోకి ఒక లైక్ చేయండి, హండ్రెడ్ లైక్స్ టార్గెట్. అలాగే నెక్స్ట్ వీడియోలో ఇంకా చాలా సింపుల్గా ఏమన్నా ట్రిక్స్ ఇక్స్ ఏమైనా ఉంటే నేను మీకు షేర్ చేస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్, ఉంటా, టేక్ కేర్.